లక్ష్మీదేవి మన ఇంటికి రావాలన్నా, లక్ష్మి మన ఇంట్లో స్థిరంగా ఉండాలన్నా మనం ఏం చెయ్యాలన్న విషయము తెలుసుకుందాం. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో రాజుగారు రాణిగారు ఉంటారు. రాణిగారికి ఒక కోరిక వస్తుంది. తన ఇంట్లో ఉండే సిరి సంపదలు కాకుండా ఇంకా ఎక్కువ కావాలని చెప్పి, లక్ష్మి మన ఇంట్లో స్థిరంగా ఇంకా ఉండాలంటే ఏం చెయ్యాలని చెప్పి ఆమె అడుగుతుంది. ఈ విషయాన్ని రాజుగారు మునీశ్వరుని పిలిచి అడుగుతారు. మునీశ్వరుడు అప్పుడు రాణిగారితో ఇలా అంటారు, చూడమ్మా, చూడు తల్లి, నీకు ఒక మంచి విషయం చెప్తాను. బయట అంతా చీకటిగా ఉండి నీ ఇంట్లో మాత్రమే దీపం వెలుగుతూ ఉంటూ నువ్వు ఇల్లంతా లైట్లతో కళకళలాడుతూ ఉంటే అప్పుడు ఇంట్లోంచి ఒక నల్ల వస్త్రాలు ధరించిన ఒక స్త్రీ బయటికి వెళుతూ ఉంటుంది. నువ్వు గుమ్మానికి అడ్డంగా నిలబడి నువ్వు బయటికి వెళితే తిరిగి ఇంటికి రాకూడదు లోపలికి అని చెప్పి నువ్వు షరతు విధించాలి. అప్పుడు ఆమె, నాకు బయట చీకటే బాగుంటుంది, లోపల ఉన్న ఈ వెలుతురుని భరించలేనని చెప్పి ఆ నల్ల వస్త్రాలు ధరించిన స్త్రీ బయటికి వెళ్ళిపోతుంది. అలాగే కొంతసేపటికి ఒళ్ళంతా దగదగ మెరిసిపోతున్న పట్టు వస్త్రాలతో ఒక స్త్రీ లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ స్త్రీని నువ్వు అడ్డగించి నువ్వు లోపలికి వస్తే బయటికి తిరిగి వెళ్ళకూడదని చెప్పి షరతు విధించాలి. అప్పుడు ఆ వచ్చిన స్త్రీ బయట ఉండే ఆ చీకటిని భరించలేను, నీ ఇంట దీపం వెలుగుతూ కళకళలాడుతోంది, నేను ఇంటికి లోపలికే వస్తానంటూ ఆమె లోపలికి వస్తుంది. ఆ విధంగా నీ ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది అని చెప్పి మునీశ్వరుడు రహస్యాన్ని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు రాణిగారు మొన్నాడు రాజుగారి దగ్గర దండోరా వేయిస్తుంది. రాజ్యంలో ఎవ్వరూ కూడా వచ్చే శుక్రవారము ఇంట్లో దీపాలు పెట్టకూడదని, ఎవ్వరూ ఏ వెలుతురు ఇంటి నుంచి బయటికి రాకూడదని చెప్పి షరతు విధిస్తుంది. ప్రజలందరూ అలాగే చేస్తారు. రాజుగారి వల్ల భయంతో ఆ రాణిగారి ఇంట్లో శుక్రవారం నాడు ఇల్లంతా కళకళలాడుతూ అలంకరించి దీపం పెట్టి అమ్మవారికి పూజ చేస్తుంది. అలా మునీశ్వరుడు చెప్పినట్టుగా ఒక ఆమె ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అప్పటి నుంచి లక్ష్మీ కటాక్షంతో ఆ రాజ్యం అలాడిపోతూ ఉంటాయి. కానీ రాణిగారికి చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే తన ఇంట మాత్రమే లక్ష్మి ఉండాలని దండోరా వేయించి మిగతా వాళ్ళకి హాని చేశానని చెప్పి బాధపడుతూ రాజుగారితో ఇలాగా అంటుంది, రాజా, నేను చేసిన తప్పు చాలా తప్పు చేశాను. మీరు మొన్నాడు నుంచి సాయంత్రం సమయంలో శుక్రవారం నాడు కానీ ఎప్పుడు ఎవరైతే సంధ్యా సమయంలో దీపం వెలిగిస్తూ పూజలు చేస్తారో ఆ ఇంట లక్ష్మి నివసిస్తుందని చెప్పి దండోరా వేయించండి, ప్రజలందరూ కూడా అలాగే చేస్తారు అంటూ రాణిగారు చెప్తారు. ఎందుకంటే తను చేసిన తప్పు తెలుసుకొని రాజుగారు అలాగే చేస్తారు. ఆ తర్వాత రాజ్యంలో ప్రతి ఇల్లు కూడా లక్ష్మీ కళతో కళకళలాడుతూ సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. అందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో ఉంటారు. దీన్ని బట్టి మనకి ఏం అర్థమైంది? లక్ష్మీ మన ఇంట్లో స్థిరంగా ఉండాలన్నా రావాలన్నా మనము నిత్యము సాయంత్రం పూట కూడా సంధ్యా సమయంలో దీపం వెలిగించి ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ శుచి శుభ్రంగా ఉండాలని, ధర్మం న్యాయం పాటించాలని చెప్పి ఈ రాణి గారి ద్వారా మనకి అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకో కథ విందామా?